ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, యోగ వాసిష్టం ఉత్పత్తి ప్రకరణము 181వ భాగం. మహర్షుల వారు బోధ చేస్తున్నారు. రాముల వారికి మళ్ళీ సందేహం వచ్చింది. మహర్షి, నాకు ఒక సందేహం. అసలు ఈ చిత్తము నిరంతరము ఎందుకు విషయాల వైపే వాలుతోంది? నిరంతరం విషయాల వెంట ఎందుకు పరిగిస్తోంది? స్వస్వరూపమైనటువంటి తన ఆత్మలో ఎందుకు ఇది నిలవలేకపోతుంది? ఆత్మను ఎందుకు గ్రహించలేకపోతోంది అన్నది రాముల వారి ప్రశ్న అన్నమాట. దానికి వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నారు, రామా, ఈ చిత్తం విషయాల వెంట పరుగులు తీయడానికి అస్సలైన కారణం ఏదంటే అజ్ఞానమే, అవిద్యే, అవిచారణే, విచారము చేయలేకపోవడము, అజ్ఞానము, జ్ఞానము లేకుండా పోవడమే దీనికి ఈ చిత్తము విషయాల మీద వాలుతోంది. జ్ఞానం లేకపోవడం అంటే ఏంది? అవిద్యా వసుడై ఉన్నటువంటి ఈ జీవ చైతన్యము అంటే, అవిద్య అంటే ఏంది? అవిద్య అంటే ఏంటి అసలు? అజ్ఞానము, అవిద్య అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడము. ఏమిటి ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగా చూడడము? ఉన్న పరమాత్మ సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సర్వగతుడు అయినటువంటి పరమాత్మే నీవై ఉన్నావు అన్నటువంటి విషయాన్ని గుర్తించలేక, అదే పరమాత్మే ప్రపంచమంతా నామరూప క్రియాత్మకంగా కనిపించే జగత్తంతా కూడాను పరమాత్మే అని గ్రహించకుండా ఆ పరమాత్మని ప్రపంచంగా చూడడము, ఈ లోపల ఉన్న పరమాత్మని దేహంగాను చూడడము, ఇదే అజ్ఞానం అన్నమాట. కాబట్టి ఈ అజ్ఞానం కారణంగానే, అవిద్య కారణం, అవిద్యలో అజ్ఞానంలో ఏమున్నాయంటే కర్మఫలాలు, వాసనలు ఉన్నాయి. ఆ కర్మఫలాల వలన, ఆ వాసనల వలన ఏం చేస్తుంది మనసు? ఆ వాసనలను అనుగుణంగా ఏ ఏ వాసనలు అయితే దాంట్లో ఉన్నాయో ఆ వాసనలకు అనుగుణంగా ఇది బాహ్య ప్రపంచం వైపు పరిగెత్తుతూ అక్కడున్న విషయాలపై, విషయాలంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రస గంధాలన్నమాట. ఈ శబ్ద స్పర్శ రూప రస గంధాలపై 24 గంటలు దానిపై పరుగులు తీస్తూ ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఇది ఎలా ఆ విషయాలపై వాలి ఆ పదార్థాలకు రూపాన్ని, వృత్తి అంటే అదే అనమాట. మనసు దేంతో అయితే కలుస్తుందో దాని ఆకారాన్ని పొందుతుంది, దీన్ని వృత్తి అంటాం. ఇప్పుడు చెరువులో ఒక తూములోంచి నీళ్లు వదిలితే ఆ నీళ్లు ఆ పొలం ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో నీళ్లు ఎలాగ తయారవుతాయో మనసు దేని మీద పడితే దాని ఆకారాన్ని గ్రహిస్తుంది. అది వృత్తి అంటే. మామూలుగా వృత్తి అంటే దాన్ని అలాగా చెప్తారన్నమాట. కాబట్టి ఇది ఏం చేస్తుంది? ఆ విషయాలపై పడి వాటి యొక్క రూపాన్ని పొందుతుంది అనమాట. ఎప్పుడైతే ఆ విషయాలపై రూపాన్ని పొందుతుందో కలుషితం అవుతుంది.
ఇలా ఈ చిత్తం ఏం చేస్తుందంటే విషయాలతో తాదాత్మ్యం చెందడం వల్ల పోయి వాటి మీద పడి ఆ తాదాత్మ్యం చెందడం వల్ల ఏమవుతుందంటే ఆ అనాత్మ పదార్థాలతో తాదాత్మ్యం చెందడం వల్ల ఆ అనాత్మ పదార్థాలే తాను అనే భ్రమలో పడిపోతుంది. ఈ లోపల ఉన్నటువంటి ఈ మనస్సు ఈ దేహంతో తాదాత్మ్యం చెందితే దేహాత్మ భావన నేను దేహాన్ని అనుకుంటుంది, మనసుతో తాదాత్మ్యం పొందితే నేను మనసును అనుకుంటుంది, అదేవిధంగా ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందితే నేను ఇంద్రియాత్మగా మారిపోతుంది, నేను ఇంద్రియాలనే అనుకుంటుంది. ప్రాణంతో తాదాత్మ్యం నేను ప్రాణాన్నే అనుకుంటుంది. ఆకలి దప్పులు వేశాయంటే ఏమవుతుంది? అబ్బో నాకు ఆకలేస్తుంది. ప్రాణానికి కలిగేటువంటివి ఆకలి దప్పులు. సుఖ దుఃఖాలు మనసుకు కలిగేటువంటివి. మనసుకు కలిగే సుఖ దుఃఖాలను నేనే సుఖపడుతున్నాను, నేనే దుఃఖపడుతున్నాను అనుకుంటుంది. మా ప్రాణానికి కలిగేటువంటి ఆకలి దప్పిక మొదటి గుణాలు తనకే, అబ్బా నాకు దాహం వేస్తుంది, నాకు ఆకలేస్తుంది, నా శరీరం నొప్పి కలుగుతోంది. ఇలా దేహంతో, ప్రాణంతో, మనసుతో, ఇంద్రియాలతో ఈ తాదాత్మ్యం చెందడం వల్ల అనాత్మలైనటువంటి దేహము, ప్రాణము, మనస్సు, ఇంద్రియాలు, ఆలోచనలు, ఈ ప్రపంచము ఇవన్నీ కూడాను తాదాత్మ్యం చెందడం వల్ల ఏమవుతుంది? అవి అదే నేను అనేటువంటి భ్రమలో పడిపోతుంది. దేహంతో తాదాత్మ్యం చెప్తే అహంకారం అయిపోతుంది. ప్రపంచంతో ఇదం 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 ఇది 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 ఇదన్నీ నాది అనేటువంటి ఆ ఇదం భావన వస్తుందన్నమాట. ఈ తాదాత్మ్యమే మొదట తెస్తున్నటువంటి చిక్కు అనమాట. ఈ తాదాత్మ్యం చెందడం వల్లనే అన్ని అనాత్మ పదార్థాలన్నీ తానే అనేటువంటి భ్రమలో పడిపోవడం వల్ల చైతన్యం ఏమవుతుందంటే దాని పూర్ణత్వాన్ని కోల్పోతుంది. అది ఏమవుతుంది? పూర్ణత్వం కోల్పోవడం అంటే ఏంటంటే లిమిట్ అయిపోతుంది. దేహం నేనే అనుకుంటే దేహం వరకే పరిమితం అవుతుంది, మనసు నేనే అనుకుంటే మనసు పరిమితం అవుతుంది, అది ప్రాణం నేనే అనుకుంటే ప్రాణం వరకు పరిమితం అవుతుంది. తనను తాను లిమిట్ చేసేసుకుంటుంది ఈ యొక్క చైతన్యం అన్నమాట. ఈ విధంగా అనాదిగా ఇది జనన మరణ రూపమైనటువంటి ఆ పరంపరలో ఎప్పటి నుంచో, ఎప్పుడు అంటే అనాది ఆది లేనటువంటి కాలం నుండి ఆ విధంగా అదేమవుతుందంటే తాదాత్మ్యం చెందుతూ చెందుతూ ఈ జనన మరణ రూప చక్రంలో భ్రమిస్తూ ఉండిపోతుంది. అనేక ఈ జన్మల్లో ప్రతి జన్మలోనూ అనేకమైన వాసనలని పోగు చేసుకుంటూ, ఆ వాసనలన్నీ పోగు చేసుకుంటూ, ఆ వాసనలన్నీ కూడా తన యందే దాచిపెట్టుకుంటూ వస్తుంది అనమాట ఇది. <laughs> ఇప్పుడు చిన్న పిల్లాడు ఒక బేతాలు ఏడో దెయ్యం ఎవరో అమ్మ అన్నం తినలేదని అరే బూచోడు వస్తాడు రా అని చెప్పింది అనుకో, ఆ పిల్లవాడు ఆ లేని ఆ బూచోడిని ఊహించుకొని ఆ ఊహకు అనుగుణంగా ఓ బూచోడికి ఇలా కొమ్ములున్నాయి, ఇలా కూరలు ఉన్నాయి, ఏమో నల్లటి శరీరం ఉంది, వాడి ఉంగరాల జుట్టు ఉంది, వాడి మెడలో ఏదో మాలుంది అని వాడు ఏ విధంగా ఊహించుకుంటాడో, ఎలా ఆ రూపాన్ని వాడికి మనసుకు తగినటువంటి రూపాన్ని వాడు ఎలా ఊహించుకుంటాడో, అలాగే మనస్సు తన కల్పనలతో తానే రకరకాల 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 దుఃఖాలని ఊహించుకుంటూ ఉంటుంది. ఊహించుకుంటూ ఆ కల్పనల్ని విస్తరింపజేసుకుంటూ దుఃఖాలని, తన మనోసృష్టిని విస్తరింపజేసుకుంటూ దుఃఖాలని పొందుతూ ఉంది.
అన్ని దుఃఖాలకి మూలం ఏది అంటే rama, చిత్తంలో ఉన్నటువంటి వాసనలే. అన్ని దుఃఖాలు నశించాలంటే వాసనాక్షయం తప్ప మరో ఉపాయం ఏదీ లేదు అని అన్ని శాస్త్రాలు మనకి బోధిస్తున్నాయి. అన్ని శాస్త్రాలు చెప్పేది వాసనాక్షయం చేసుకో, మా అమనస్క స్థితికి పొందు అని చెప్తున్నాయి. వాసనలు కనుక క్షయిస్తే చైతన్యం చేత్యం లేని చిత్తు అవుతుంది. చేత్యం అంటే ఏంది? ఆ మురికి. ఏంటా మురికి? నామ రూప క్రియాత్మకమైనటువంటివి, దేశకాల వస్తువులు, వృత్తులు, వాసనలు అన్ని చేత్యం కింద వస్తాయి. ఆ చేత్యం అనేది లేని చిత్తుగా వాసనలు కానీ పోయినాయంటే మురికిపోయినటువంటి ఆ చైతన్యం అలాగా ప్రకాశిస్తుంది. కాబట్టి సర్వ దుఃఖాలకు కారణం ఏదంటే ప్రాపంచిక వాసనలే. సూర్యకిరణాలు ప్రసరించినటువంటి ప్రాంతంలో చీకటి ఎలా ఉంటుందో, సూర్యకిరణాలు ప్రసరించేటువంటి ప్రాంతంలో చీకటి ఎలా ఉండదో, అలాగే ఏ మనసులో అయితే, ఏ చిత్తంలో అయితే ప్రాపంచిక వృత్తులు వాసనలు నశిస్తాయో అట్టి చిత్తంలో దుఃఖం కూడా పూర్తిగా క్షయమైపోతుంది. చీకటి వెలుగొస్తూనే చీకటి ఎలా పోతుందో, వాసనాక్షయం అవుతూనే వాటిలో ఉన్నటువంటి ఆ దుఃఖం అంతా కూడా క్షయించిపోతుంది rama. ఇంకా చెప్పాలంటే rama, ఈ మనసు ఎంత విచిత్రమైందంటే ఇది దూరంగా ఉన్నదాన్ని దగ్గరగా ఉన్నట్టు చూపుతుంది, దగ్గరగా ఉన్నదాన్ని దూరంగా ఉల్టా ఉల్టా అనమాట, టాప్సీ టర్వ్ చేస్తుంది అనమాట. ఇది ఉల్టా ఉల్టాగా చూపుతుంది, దగ్గర ఉన్నదాన్ని దూరంగా చెప్తుంది, దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నట్టు చెప్తుంది అనమాట. ఇక్కడ మహర్షి ఎలా పోలుస్తున్నాడంటే, ఒక చిన్న కుర్రవాడు, మనం కోడి పిల్లలు అవి గనక కోడి పిల్లలతో కుక్కొక్క అని తిరుగుతూ ఉంటే ఆ చిన్న బాలుడు ఏం చేస్తా అంటే ఆ కోడి పిల్లతో పాటు అట్లా ఇట్లా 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 వాటి వెంట అదే దృష్టి పెట్టుకుని అలా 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 ఆడుతూ ఉంటాడే. అలాగా మనస్సు కూడానట జీవుల మధ్య, జీవులు అనేటువంటి ఆ కోడి పిల్లల మధ్య మనసు కూడా అలా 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 ఆడుకుంటూ ఉంటుందట. ఎంత అద్భుతంగా ఉంటాయో ఈ వర్ణనలు అన్నమాట. అందుకనే ఆ వర్ణనలు వదలాలంటే అక్కడక్కడ కనీసం అక్కడక్కడన్నా ఆ వర్ణనల్ని పట్టుకుని ఉండాలని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి చెప్తున్నాడు, ఇంకా చెప్తున్నాడు మహర్షి ఏమని, అజ్ఞానైనటువంటి బాటసారికి దూరంగా ఉన్న స్తంభాన్ని చూసి వాడి మూర్ఖుడు, అజ్ఞానైనటువంటి వాడు మసక చీకటిలో వెళ్తున్నాడు, ఒక స్తంభం అక్కడెక్కడో ఉంది, ఆ స్తంభాన్ని చూసి పిశాచి అనుకున్నాడు. పిశాచి అని ఎంతగా భయపడుతున్నాడో అలాగా వాసనలతో నిండి ఉన్నటువంటి చిత్తం కలిగిన వాడికి భయరహితమైన, భయపడని విషయంలో కూడా భయపడుతుంటాడు, భయరహితమైనటువంటి విషయాలందు కూడా వాడు భయపడుతుంటాడు, వాసనలు ఉండేవాడు. కాబట్టి ఈ వాసనలు అనేటివి మనసుని మలినం చేస్తుంది rama. ఈ మలినమైన మనసు ఏం చేస్తుందంటే దీని ప్రభావం వల్ల మిత్రుణ్ణి శత్రువుగా చేస్తుంది.
ఇంకా చెప్తున్నాడు, మనసు కన వ్యాకులత పొందినప్పుడు ఎలా ఉంటుంది మనకి? చంద్రుడు కూడా భరింపరాని వాడుగా కనబడుతుంది, వెన్నెల కూడా మనకు ఆహ్లాదాన్ని ఇవ్వదు. మనసు దుఃఖంతో ఉంటే ఆ పరిసరాలు కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ ఎన్ని రకాలైనటువంటి ఆనందకరమైన విషయాలు ఉన్నా సరే ఏవి కూడా మీకు ఆనందాన్ని ఇవ్వవు. అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు పెట్టిన ఒక పదార్థము ఏదో ఒకరు ఒక ప్రేమతో తీసుకొచ్చి పెట్టారు పళ్ళెంలో, అది ఇదేదో దీంట్లో విషం కలిపి ఉన్నారే ఏమో, ఇది విషంలాగుందే విషంలాగుందే అనే భావంతో కానీ తిన్నామంటే వాడు అమృతం పెట్టినా అది విషమైపోతుందట. కాబట్టి వాసనలకు వశమైనటువంటి చిత్తం అంట. ఆ చిత్తం ఏం చేస్తుందంటే లేని గంధర్వ నగరాన్ని సృష్టించుకుంటుంది అబ్బాయి. అది దాని మనో సృష్టికి అంతమే లేదు. కాబట్టి జీవుని మనసులో ప్రబలమైనటువంటి వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనలే జీవుణ్ణి మోహానికి గురిచేస్తూ ఉన్నాయి. రామా, నీవు చేయాల్సిన పని ఏంటంటే ఆ వాసనలను సమూలంగా నశింప. సమూలంగా అంటే వేరుతో పాటు అనమాట. మూలం ఉంటే మళ్ళీ వస్తాయి, ఆ పై పైనే కొట్టేస్తే మళ్ళీ చెట్టులోంచి చిగుళ్ళు వస్తాయన్నమాట. కాబట్టి వాసనలు పూర్తిగా సమూలంగా నాశనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ మరొక ఉపమానం చెప్తున్నాడు. రామా, ఈ సంసారం అనే అడవిలో ఈ మనసు అనే జింక వాసనలు అనేటువంటి వలలో తగులుకొని అల్లాడుతోందయ్యా. ఫలితంగా ఆ విధంగా అల్లాడడం వల్ల అనేక దుఃఖాలని మరలా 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 అనుభవిస్తూనే ఉంది. రామా, నేను చెప్తున్నాను నేను, ఎవడైతే ఈ బాగా విచారణ చేసి అనాలిసిస్ చేసి విచారణశీలి అయి ఈ వాసనాజాలాన్ని ఎవడైతే భేదిస్తాడో వాడి మనసు లో ఎట్లా మబ్బుల్లేని సూర్యుడిలాగా వెలుగుతుందయ్యా. అంటే ప్రశాంతంగా శాంతాన్ని పొందుతుంది, శోభని సంతరించుకుంటుంది. కాబట్టి రామా, నేను చెప్పేది ఏంటంటే మనుషుడు అంటే అతని మనస్సే కేవలం, అతని మనసే మనుషుడు, మనిషే మనస్సు, మనసే మనుషుడు, శరీరం కాదు అని నువ్వు గ్రహించు ముందు. మనుషుడు అంటే వాడి శరీరం కాదు, వాడి మనస్సు అని నీవు గ్రహించు. రామా, ఈ శరీరం జడమయ్యా, మనసు జడము కాదు చేతనము కాదు. దీన్ని మళ్ళీ వివరిస్తాడు మళ్ళీ తొందరలో. ఏంటంటే వచ్చిన విషయాలే మళ్ళీ వస్తూ ఉంటాయి. నాకు అనుమానంగా ఉంటుంది, ఇది చెప్పేశామా మళ్ళీ వస్తోంది అని అనుమానం వస్తుంటుంది. కానీ మహర్షి మళ్ళీ మళ్ళీ మనకి ఆ యొక్క వృత్తి బాగా దృఢమవ్వడానికి మళ్ళీ మళ్ళీ మరో మరో సందర్భంలో చెప్తూనే ఉంటాడు. విన్నందువల్ల మనకు నష్టమేం లేదు, మరింత అవగాహనకి దోహదపడుతుందన్నమాట. కాబట్టి శరీరం జడము, మనసు జడము కాదు చేతనము కాదు. చూడండి, శరీరం పూర్తిగా జడము, మనసు ఏమో జడము కాదు చేతనము కాదు. మనసుతో మనం ఏది చేస్తామో అది చేసినట్లు గ్రహించవయ్యా. మనసుతో దేనిని వదులుతామో దాన్ని వదిలినట్లు తెలుసుకో.
rama, మనసుతో దేనిని సృష్టించుకుంటూ ఉంటే దానిలో మనం పడిపోతూ ఉంటాం. మనసు నుండి దేనిలోంచి మనం తోసి పారేస్తూ ఉంటే దానిలోంచి బయటపడిపోతూ ఉంటాం. కేవలం ఈ జగత్తంతా మనో మాత్రమే rama. భూమి, ఆకాశం, వాయువు, మహత్తు ఇదంతా కూడాను కనిపించేదంతా కూడాను మనసే. మనసు తప్ప మరొకటి లేదు. ఈ మనసు కనుక ఆ పదార్థాల యొక్క భావన చేయకపోతే ఆ పదార్థాల ఉనికి మనకు అనుభవానికి రాదు. ఇప్పుడు నా మనసు ఒక వస్తువుని గురించి ఆలోచన నా మనసులోకి వచ్చి రాకపోతే నాకు ఆ వస్తువుని గురించి రాదు. ఆ మనసు కంటి ద్వారా ప్రయాణించి ఆ వస్తువును చూడకపోతే ఆ వస్తువు ఉన్నట్టు తెలియదన్నమాట, మన అనుభవానికి రాదు. కాబట్టి మనసు భావన చేయకపోతే ఆ పదార్థాల అనుభవాలు మనకి రావు అంటున్నారు. ఈ చిత్త వర్ణన ఆగలేదు, రేపు ఇంకా కొనసాగుతుంది. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ.